హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈరోజునైతే నేను డైలీ వేర్ శారీస్లో బ్లౌజు స్టిచ్చింగ్ కటింగ్ చేసి చూపిస్తానండి. ఇది మనం చెస్ట్ లూజ్తో పెట్టుకుంటున్నాం కదండి, షోల్డర్ తెలుసుకుంటే చెస్ట్ లూజ్తోనే మనకు అన్నీ వచ్చేస్తాయి కదండి. అది ఎలానో ఏంటో అనేది నేను చూపిస్తానండి. జ బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. నేనైతే నేనైతే కొన్ని మీషో నుంచి టైలరింగ్ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అదైతే ఐరన్ బాక్స్ ప్యాడ్ అయితే తీసుకున్నాను. ఈ కర్వ్ స్కేల్ ఒకటి, ఇట్లా ఇది ఒకటి తీసేసుకున్నానండి. ఇది ఒక సెట్ లాగండి, మీషోలో చాలా తక్కువగా ఉన్నాయండి. అండి ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి, ఇస్తాను. ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది కూడా చా మనం డ్రా చేసుకోవడానికి బాగుంది. మెయిన్గా ఈ సూదులు దారం ఎక్కించుకోవడానికి అయితే చాలా బాగుందండి. ఇవైతే నేనైతే కొన్ని తీసుకున్నానండి. ఇప్పుడు మనమైతే చెస్ట్ లూజ్తోనైతే షోల్డర్ మెజర్మెంట్ తీసుకుంటున్నాం కదండి. అది మనం తీసుకునేది కూడా బ్లౌజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటానండి. ఒకటే బ్లౌజ్ తీసేసుకుండా కొన్ని బ్లౌజెస్ తీసి వేరే వేరేగా బ్లౌజెస్ తీసుకొని వాటిలో పొడవు నెక్కులు కూడా నేను డిజైన్ మారుస్తున్నానండి. అవి ఎలానో ఏంటో అనేది చూద్దాము. ఫస్ట్ అయితే మనం చెస్ట్ లూజ్తో కాబట్టి లూజ్ అయితే కరెక్ట్గా మెజర్ చేసుకోవాలండి. లూజ్ జాకెట్ని ఫస్ట్ ముందు సరి చేసుకొని లూజ్ అయితే కరెక్ట్గా తీసేసుకోవాలండి. ఈ లూజుని బట్టేనండి మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదా షోల్డర్ అనేది తెలుసుకోవచ్చు. తర్వాత మనం చ సంకట డౌన్ ఎంత వరకు ఉంది ఏంటనేది తెలుసుకొని తర్వాత పొడవు అయితే తీసుకుంటున్నానండి. నేనైతే ఈ బ్లౌజ్కి కొంచెం పొడవు పెట్టాలనుకుంటున్నానండి. కరెక్ట్ పొడవు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు జాకెట్ని అయితే మనం సరి చేసుకొని క్రాసులు అనేవి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ అయితే లూజ్ అయితే మెజర్ చేసుకోవాలి. లూజ్ మెజర్ చేసుకున్నాక మనం పొడవు అయితే చూసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను ఎంత పొడవు పెట్టాలనుకుంటున్నాను, ఒక ఇంచు పొడవు ఎక్స్ట్రా పెట్టాలనుకున్నా కాబట్టి ఆ ఇంచు పొడవు కరెక్ట్గా తీసేసుకొని తర్వాత నాకు జాకెట్ పొడవు ఎంత ఉందో అనేది తీసేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా పెట్టే పొడవుతో మనకు సంబంధం లేదండి. ఆ పొడవుకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఈ రెండు పొడవుల్లో తర్వాత కన్ఫ్యూజ్గా ఉండిద్దండి. అందుకని మనం కరెక్ట్ పొడవు తీసేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకుంటే తనకు మనకు జాకెట్ మెజర్మెంట్ ఉంది కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉంది, దానికి ఎక్స్ట్రాగా పట్టీ వేసేసుకుంటాం కాబట్టి ఫిల్ట్లు, ఆ ఫిల్ట్లు ఖర్చు అవి అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా మనము పొడవు కరెక్ట్గా ఆ జాకెట్కు ఉన్నంతే ఉంచుకోవాలి. మనం ఎక్స్ట్రా పొడవు పెట్టుకుంటున్నాం కాబట్టి ఆ పొడవు కలుపుకోవాలి లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే అంతే పొడవు ఉంచుకున్నానండి. పొడవుతో ఎక్స్ట్రా నాకు సంబంధం లేదు కాబట్టి నేను కరెక్ట్గా జాకెట్ పొడవు ఎంత ఉందో అంత పెట్టుకున్నానండి. ఇప్పుడు సంక డౌన్ నుంచి మనం నడుము పట్టి కిందకి ఎంత పొడవు వచ్చింది అది కూడా మనకి కరెక్ట్గా బ్లౌజ్ అది ఉంటే అంతే పెట్టుకోవాలండి. మనకి కరెక్ట్గా బ్లౌజ్ అది లేదు అని అంటేనే మార్చుకోవాలి. మళ్ళీ మనం ఎక్స్ట్రా పొడవు పెట్టుకుంటున్నాం కాబట్టి దాంతో మనకు సంబంధం లేదు. ఇప్పుడు అక్కడ నుంచి మనం నెక్ వరకు ఫోల్డింగ్ చేసేసుకొని ఎంత ఉందా ఏంటి అనేది చూసుకోవాలండి. ఇదేనండి మెయిన్ పాయింట్. మనకి నెక్ ఇది లూజు ఎంత వస్తుంది అనేది మనకి ఇప్పుడు షోల్డర్లు తెలిసిపోయింది. ఇప్పుడు మనం నెక్ లూజు ఎంత పెట్టుకుంటున్నాం అనేది మనకు కరెక్ట్గా తెలిసిపోయింది. కాబట్టి ఇంకా చిన్న షోల్డర్ పెట్టేసుకుంటే ఎంత ఉందా అనేది మనకి షోల్డర్ అనేది తెలిసిపోయింది. ఇప్పుడు ఇది కరెక్ట్గా వచ్చిందా రాలేదనే దానికి కూడా ఒక పాయింట్ ఉందండి. ఇప్పుడు చిన్న షోల్డర్ పెట్టేసుకొని మనం సంక అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సంక డౌన్ నుంచి మనకి లూజుకి కరెక్ట్గా ఖర్చు వచ్చేసిందంటే మనం పెట్టుకున్న షోల్డర్ కరెక్ట్ అని అర్థం అనమాట. ఈ పాయింట్ మీరు కరెక్ట్గా అర్థం చేసేసుకోండి. ఇప్పుడు మనం నేను ఎప్పుడైనా మనం రైట్ హ్యాండ్ కల్లే సంక డౌన్ తీసేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, నేను సంక కట్ కొలత వేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి మధ్యకి ఫోల్డ్ చేసేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని డ్రా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నేను పెట్టుకున్న లూజ్కి నేను షోల్డర్ అనేది చూడలేదు, అసలు నెక్కలు పట్టుకోనే లేదు. కానీ నేను పెట్టుకున్న లూజుకి కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి ఇది నేను పెట్టుకున్నది కరెక్ట్. మనం ఇప్పుడు నేను నెక్కలు అనేది డిజైన్ అనేది మారుస్తున్నానండి. ఈ మూడు రకాల నెక్కలు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు స్టార్ నెక్లో ఏ నెక్ అయినా మనం కట్ చేసుకోవచ్చు అండి. పైకి కట్ చేసుకోవచ్చు, కిందకి కట్ చేసుకోవచ్చు, వంపుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ మూడు నెక్కలు వేసేసుకుంటే నేను కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం చిన్నగా అవసరం లేదు కాబట్టి నేను కొంచెం పెద్దగానే పెట్టుకుంటున్నానండి. నెక్ అయితే నేను ఈ స్టార్ నెక్ అయితే ఇట్లా పెట్టేసుకున్నాను. ఈ మూడోసారి గీసింది నాకు చాలా బాగా నచ్చింది. ఈ నెక్ అయితే నేను వేసా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారా మనకి కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఈ దీని మీద కట్ చేసుకోవాలి అంటే నాకు నెక్ వెడల్పు అనేది ఇక్కడ ఎంతవరకు తీసుకున్నాము, నాకైతే మూడు వచ్చిందండి. షోల్డర్ కాడ చిన్న షోల్డర్ నాకు రెండు బావు వచ్చింది, రెండు బావు వచ్చేసింది. అంటే మొత్తం కలుపుకొని నాకు ఖర్చులతో సహా ఐదు బావు అయితే నాకు వచ్చేసిందండి. అంటే ఐదు ఐదున్నరకి మించి మనకైతే ఉండదు కాబట్టి నాకు కరెక్ట్గా వచ్చేసింది. అంటే నేను పెట్టిన షోల్డర్ మెజర్మెంట్ కానీ లూజ్తో కూడా మనం చెస్ట్ లూజ్తో కూడా మనం తెలుసుకున్నాం కాబట్టి ఇది కరెక్ట్ అని నాకు అర్థమైందండి. ఈ మెథడేనండి. ఈ మెథడు నే నేనైతే ఈ మెథడే ఫాలో అవుతున్నాను, నాకు కరెక్ట్గా వచ్చేసింది. మరి మీరు మునుపు జాకెట్ కూడా ఒకసారి ప్లెయిన్ జాకెట్ కూడా కట్ చేశాను. ఇది లైనింగ్ జాకెట్ అండి. ఇది దీనిలో కూడా నెక్కులు మారిస్తే కూడా పెద్ద సైజ్ బ్లౌజ్కి నెక్కులు మార్చినా కూడా కరెక్ట్గా వచ్చిద్దా రాలేదనేది మీకు నేను షేర్ చేస్తున్నానండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న దాని మీద కూడా కట్ చేసుకోవాలండి. ఒక ఒకళ్ళు కామెంట్ అయితే పెట్టారు, మార్కింగ్ కింద కట్ చేయాలో పైన కట్ చేయాలనని. మనం మార్కింగ్ మీదకైనా కట్ చేసుకోవచ్చు. మనకి డ్రాయింగ్ చేసింది చూపిస్తుంది. చూసారా ఎంత నీట్గా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్కి మనమైతే వేసే బ్లాక్ మిగిలిన ముక్క మీద వేసేసుకున్నామండి. నేనైతే ఎనభై పాయింట్లు ముక్క తీసుకున్నాను కదండి. ఒకసారి ఎనభై పాయింట్ల ముక్కతోనే జాకెట్ కట్ చేశాను. ఇప్పుడు అయితే నేను అన్ని కొలతలు కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి నాకు సరిపోలేదు, అందుకని హ్యాండ్స్కి వేరే ముక్క తీసుకున్నానండి.
ఇట్లా ముందు బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్ అయితే వేసేసుకొని ముందు ఫ్రంట్ పార్ట్కి నెక్కలు అయితే కట్ చేసుకోవాలండి. ఎనభై పాయింట్లు ముక్క రాదండి ఎవరికైనా. ఇప్పుడు కొలతలు కొంచెం డిఫరెంట్ వచ్చినా కూడా మనకి సైజులు చాలా డిఫరెంట్ వస్తాయి. మీటర్ ముక్క అయితేనే మనకి బాగుండిద్దండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ముందు క్రాస్ మీలొక్కలకి ఎంతవరకు ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాం అది పెట్టేసుకోవాలండి. మనం కొంచెం పొడవు పెట్టుకున్నాం కాబట్టి ఒక పావించి పొడవు పెట్టుకున్నా పర్వాలేదండి. మనకి పొడవు వచ్చినప్పుడు ఒక పావించి పొడవు పెట్టుకోవచ్చు. ఇప్పుడు షేప్ కిందకి కూడా కొంచెం దించుకోవచ్చు. మరి అంత పెద్ద క్రాస్ పట్టి వేసేసుకున్నా కూడా షేప్ అనేది జారకుండానే ఉండదు, కానీ పెద్ద పట్టి వేసుకున్న పైకి అనేది లాకపోయిద్దండి. అది కాకుండా కొంచెం మనం దించుకున్నా పర్వాలేదండి. పైన అయితే మనం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. డ్రా అయితే చేసేసుకొని మళ్ళీ సంక డౌన్ కూడా కొంచెం తీసేసుకోవాలండి. దానికి కూడా మార్కింగ్ అయితే వేసేసుకొని దానిపైనుంచి కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా చూపించిన విధంగా డ్రాయింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. నెక్ కూడా చాలా రౌండ్గా అనేది మనకు వచ్చేసింది. ఇలానే కట్ చేసుకోవాలండి. మనం చెస్ట్ లూజ్తో కూడా మంచిగా అన్ని బ్లౌ మోడల్స్ మోడల్స్ కూడా మనం పెట్టేసుకోవచ్చు. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే మనం మోడల్స్ కూడా కుట్టేసుకోవచ్చు అండి. అట్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ అయితే హ్యాండ్స్ లూజ్ అయితే తీసేసుకొని నేను హ్యాండ్స్ కూడా కొంచెం పొడవు పెట్టాలనుకున్నానండి. ఆ పొడవు ఇందాక చెప్పినట్లు ఖర్చు రెండుతో పెట్టేసుకొని నేను పైన హ్యాండ్కి సంకడం నుంచి ఎంతవరకు ఉందో అది కూడా మార్కింగ్ చేసేసుకున్నానండి. మీషో నుంచి అయితే ఇవి కొన్ని తీసుకున్నాను కదండి, చూసారా యారో మార్క్స్ అయితే ఇచ్చేసారు. ఇది ఎలా ఉపయోగించాలో కూడా చెప్తాను. ఆ మార్క్స్ ప్రకారం నేనైతే మా పెట్టేసుకొని మార్కింగ్ చేసేసుకుంటే మనం చేసిన మార్కింగ్కి మనం ఎప్పుడు హ్యాండ్తో మార్క్ చేసుకుంటాం కదా అట్లానే వచ్చేసిందండి. కాబట్టి ఈ స్కేల్ అనేది బాగానే ఉపయోగపడింది. ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే సింపుల్గా ఈజీగా హ్యాండ్ మార్కింగ్ కూడా చేసేసుకోవచ్చు. దాన్ని కొంచెం పైగా పెట్టేసి మళ్ళీ కింద వైపు నుంచి మనము కూడా ఖర్చులు కనిపించేటట్టు పెట్టేసుకొని మార్కింగు లోపలికి పెట్టేసుకుంటే మనకి క్రాస్ హ్యాండ్స్ క్రాస్ కూడా మంచిగా ఈజీగా తీసేసుకోవచ్చండి. చూసారా, హ్యాండ్ ఇది తీసేసి మళ్ళీ డ్రా చేసుకున్నాక కరెక్ట్గా మనకి హ్యాండ్ అనేది మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేసిందండి. చాలా బాగా నీట్గా కూడా వచ్చేసింది. ఈ స్కేల్ అయితే యూజ్ చేసుకోవటం పర్వాలేదు, మంచిగానే ఉంది. ఇట్లా కట్ చేసుకొని పైన అయితే కట్ చేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనం బ్లౌజ్ అనేది లైనింగ్ బ్లౌజ్ అనేది కూడా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ మోడల్ ఏదో ఒక మోడల్ పెట్టాలనుకుంటాం కానీ ఇప్పుడు రౌండ్ మోడల్ కాకుండా ఇట్లాంటి సింపుల్ మోడల్స్ కూడా మనకి బాగా లుక్ ఇస్తాయండి. డైలీ వేరే జాకెట్లు అయినా కూడా మనం సింపుల్ మోడల్స్లో కుట్టేసుకుంటే చాలా అందంగా కూడా ఉంటాయి, రొటీన్గా ఉండకుండా. ఇదేనండి నా మెథడు. నా ఈ మెథడ్ అయితే ఎవరూ చెప్పలేదు, నేనైతే చెప్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ బ్లౌజ్ పీస్ ఎలా కట్ చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు షేపులకి ఫ్రంట్ బ్యాక్ అంటే ఉక్సులు పట్టీ నుంచి నడుము పట్టి కాడ నుంచి ఎంత పొడవు ఉంది వెడల్పు ఉంది చూసేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకొని దాని ప్రకారం కూడా పైన డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చీరల్లో బ్లౌజులు కూడా మనకు ఒక్కోసారి తక్కువగానే ఇస్తారండి. అవి కూడా పెద్దగా బాగా పొడవు పెట్టాలి ఖర్చులు పెట్టాలంటే అస్సలు రావు. ఇదండి ఇట్లా బ్లౌజ్ అయితే నేను వేసేసుకున్నాను. నాకైతే హ్యాండ్కి అయితే బోర్డర్ అయితే వచ్చేసింది. ఆ బోర్డర్ కూడా రెండు వైపులు ఒక వైపు చిన్న బార్డర్ ఒక వైపు పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇక జాకెట్ కూడా సరిపోయేటట్లేదు, ఎందుకు అందుకని ఎక్స్ట్రాగా ముక్కలు వేసేసుకుందామని జాయింట్స్ నేను అంతే కట్ చేశానండి. ఇక బ్యాక్ పార్ట్ అయితే వేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేసేసుకొని నీట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. చూపించిన విధంగానే మీరు కూడా అట్లానే అడ్జస్ట్మెంట్ చేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి. మనకి ఎటు వీలుగా ఉంటుందో అనేది కూడా ఒకసారి చూసుకోవాలండి డిజైన్ వచ్చినప్పుడు కూడా. ఇప్పుడు నేను హ్యాండ్స్కి నేనైతే జా దానిలో మిగిలిన ముక్కలు వేసుకేసుకుంటున్నానండి. ఒక్కోసారి మనకి చీరలో సరిపోకపోతే సేమ్ కలర్ మ్యాచింగ్ అయితే చీర ముందే కుట్టుకోకుండా ఉంటాం కాబట్టి చీరలో కూడా ఒక అంచు తీసేసుకొని వేసేస్తాం. మనం చెస్ట్ లూజ్తో కూడా బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చండి. ఈ మోడల్ బ్లౌజ్ చెస్ట్ లూజ్తో కట్ చేసుకుని ఈ మోడల్ బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అనేది స్టిచ్చింగ్ వీడియోలో చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.